అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మార్గశిర మాసం శ్రీమహావిష్ణువుకు ఎంతో ఇష్టం. సహజంగా ప్రతి ఏకాదశి రోజున విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని పూజిస్తారు. ఆ రోజు ఉపవాసముంటారు. ఇక మార్గశిర మాసం కృష్ణ పక్షంలో వచ్చే ఏకాదశిని సఫల ఏకాదశి అంటారు. పంచాంగం ప్రకారం ఈ ఏడాది రెండు వేల ఇరవై నాలుగు సఫల ఏకాదశి డిసెంబర్ ఇరవై ఆరున వచించింది. ఈ రోజున లక్ష్మీదేవిని, విష్ణువును పూజించడం శుభప్రదంగా భావిస్తారు. సఫల ఏకాదశి ఉపవాసం ఒక వ్యక్తికి తెలిసో తెలియకో చేసిన పాపాల నుండి విముక్తి కలిగిస్తుందని, విజయానికి మార్గం తెరుస్తుందని నమ్ముతారు. పండితులు తెలిపిన వివరాల ప్రకారం డిసెంబర్ ఇరవై ఆరు సఫల ఏకాదశి రోజున నారాయణుడిని పూజించాలి. ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడు సఫల ఏకాదశి వ్రతమహత్మ్యాన్ని ధర్మరాజుకు చెప్పాడని పురాణాల ద్వారా తెలుస్తోంది. సఫల ఏకాదశి రోజున ఉపవాసం పాటించి లక్ష్మీనారాయణులను పూజించినవారు జీవితంలో ప్రతి పనిలో విజయం లభిస్తుంది. అలాగే ఈ పవిత్రమైన రోజున శ్రీమహావిష్ణువు భజనలు, కీర్తనలు పయించడం, దానధర్మాలు చేయడం ద్వారా సకల సంతోషాలను పొందుతారు. అలాగే ఈ రోజున అన్నదానం, ధనాన్ని దానం చేయడం వలన సిరి సంపదలకు లోటు ఉండదని నమ్మకం. ప్రతి ఏకాదశికి దాని సొంత పేరు, ప్రాముఖ్యత ఉంది. మరణానంతరం విష్ణు సాన్నిధ్యానికి అనగా వైకుంఠ ధామం పొందుతారు. ఈ ఏకాదశి రోజున ఉపవాసం చేస్తే ఏడాదిపాటు ఉపవాసాలు చేసిన పుణ్యం వస్తుందని పండితులు చెబుతున్నారు. అంతేకాకుండా తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ కూడా తుడిచిపెట్టుకుపోతాయని పండితులు చెబుతుంటారు. అందుకే ఈ ఏకాదశి అత్యంత పవిత్రమైనదన పండితులు చెబుతుంటారు. సఫల ఏకాదశి పూజా విధానం. బ్రహ్మ ముహూర్తానికి ముందే నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. లక్ష్మీనారాయణుల చిత్రపటాన్ని పసుపు, కుంకుమ, గంధంతో అలంకరించుకోవాలి. స్వామివారి ఎదురుగా ఆవునెయ్యితో కాని నువ్వుల నూనెతో కాని దీపారాధన చేయాలి. దీపారాధన చేసే కుందిలో మూడు ఒత్తులు చేయాలి. ఆ తరువాత విష్ణుమూర్తిని పూలతో, తులసి దళాలతో పూజించాలి. ఉపవాస దీక్షను పాటించండి. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః, ఓం నమో నారాయణాయ నమః అనే మంత్రాలతో పూజించాలి. తరువాత విష్ణుమూర్తికి పాయసం, పులగం నైవేద్యాన్ని సమర్పించి పచ్చ కర్పూరంతో హారతి ఇవ్వాలి. విష్ణు సహస్రనామం పారాయణం చేయండి. అవకాశం లేకపోతే వినండి. సఫల ఏకాదశి పూజను కేవలం ఇంట్లో మాత్రమే కాకుండా దేవాలయాల్లో కూడా చేసుకోవచ్చని పండితులు తెలిపారు. రోజంతా పండ్లు తినాలి. రాత్రి మేల్కొని జాగారం చేయాలి. నిరుపేదలకు దానం చేయండి. పేదలకు ఆహారం అందించండి. ఇలా చెయ్యడం వల్ల చాలా రోజులుగా పెండింగ్ ఉన్న పనులు అవ్వాలంటే ఈరోజు దానధర్మాలు చెయ్యడం మంచిదంటున్నారు పండితులు.
saphala ekadashi వ్రతం ఆచరించడం వల్ల తెలిసి తెలియక చేసిన పాపాలు నశించి మోక్షం లభిస్తుంది. saphala ekadashi పురాణ కథ. పూర్వం చంపావతి నగరాన్ని మహిష్మంతుడు అనే రాజు పాలించేవాడు. అతనికి లుంభకుడు అనే కుమారుడు ఉండేవాడు. అధర్మాన్ని పాటిస్తూ ప్రజల పట్ల చాలా క్రూరంగా ప్రవర్తించేవాడు. అది తెలుసుకున్న రాజు కొడుకుని రాజ్యం నుంచి బహిష్కరించాడు. మూడు అడవుల పాలైన లుంభకుడు ఆహారం దొరకపోవడంతో ఒక చెట్టు కింద పడుకున్నాడు. తనకి పట్టిన పరిస్థితి తలుచుకుని చింతిస్తూ రోజంతా ఏమీ తినకపోవడంతో స్పృహ తప్పిపోయాడు. ఆరోజు ఏకాదశి కావడంతో తనకి తెలియకుండానే అతడు ఉపవాసం పాటించినట్టు అయ్యింది. విష్ణువు ప్రత్యక్షమై రాజ్యాన్ని ప్రసాదించినట్టు పురాణాలు చెబుతున్నాయి. అప్పటినుంచి ధర్మబద్ధమైన పాలన చేసిన లుంభకుడు మరణానంతరం విష్ణులోకాన్ని చేరుకున్నాడని పురాణగాథ. ఈ ఏకాదశి వ్రతమహత్యం గురించి శివుడు పార్వతీదేవికి చెప్పినట్టు పద్మపురాణం చెబుతోంది. అందుకే saphala ekadashi రోజు ఉపవాసముండి విష్ణు ఆరాధన చేస్తే విష్ణులోక ప్రవేశముంటుంది. సంపద, ఐశ్వర్యం సిద్ధిస్తాయి. తలపెట్టిన ప్రతి పనిలో విజయం సాధిస్తారు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.